Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో నోటికి పుల్ల పుల్లగా ఎంతో కమ్మగా ఉండే చుక్కకూర పప్పునైతే నేనైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. ఈ chukka kura pappu రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు సింపుల్ వేలో ఈ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేస్తారో చూపించబోతున్నాను. చూడండి, కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేనైతే ఒక కప్పు కందిపప్పునైతే తీసుకున్నాను. కందిపప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీలోకి. నెక్స్ట్ చుక్కకూరని ఒక 2-3 టైమ్స్ అయితే వాటర్లో వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, చుక్కకూర అనేది మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. ఈ chukka kura pappu అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసినా కానీ మా ఇంట్లో అయితే మా పిల్లలు కానీ మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 6-7 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పసుపుని అలాగే కాస్త ఆయిల్ని కూడా వేసుకొని ఇందులోకి సరిపడినన్న వాటర్ని అయితే వేసుకోవాలి. టమాటో కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే వేయలేదు. చూడండి, సరిపడినన్ని వాటర్ని పోసుకున్న తర్వాత కుక్కర్కి అయితే మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా మూత తీసేసి పప్పు ఉడికిందో లేదో అని చూడండి. చూడండి, పప్పు అనేది చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా గరిటెతో కానీ పప్పు దువ్వెతో కానీ మెదుపుకోవాలి. చూడండి, నేనైతే గరిటెతో ఇలా మెదుపుకున్నాను. ఇలా మెదుపుకున్న తర్వాత ఇందులోకి అవసరమైతే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే వేయడం లేదు వాటర్ని అయితే. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కారాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని అయితే వేస్తున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరైతే కారాన్ని అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది కాస్త తక్కువగానే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనమైతే పోపు అయితే పెట్టుకోవాలి. పోపుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని అందులో పోపు దినుసును కూడా వేసుకొని నెక్స్ట్ 2-3 ఎండుమిర్చి ఇలా కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని నెక్స్ట్ కరివేపాకును కూడా వేసుకొని నెక్స్ట్ పసుపును కూడా వేసుకున్న తర్వాత ఈ పోపు అంతా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వేసేసుకోవడమే అండి. చూడండి, చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయింది కదా. ఒక 5 to 10 మినిట్స్లోనే ఈ చుక్కకూర పప్పునైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ పద్ధతిలో అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు ఈ కర్రీని అయితే. చూడండి, పప్పు మాత్రం చాలా బాగా వచ్చింది. Okay friends, thanks for watching.